Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం మొక్కలకు అన్ని రకాలుగా మనము ఎదగడానికి ఎరువులు ఇచ్చి అన్ని రకాలుగా వాటర్ కూడా జాగ్రత్తగా వేస్తూ అన్ని టిప్స్ ఫాలో అయినా కూడా మొక్కలు అనేటువంటి కొన్ని టైమ్స్ ఎదగవు అన్నట్టు. అది ఎందుకు జరుగుతుంది అనేటువంటిది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఇంటి ముందు ఈ విధంగా మొక్కలు ఉన్నట్లయితే చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. కాసేపు అక్కడ కూర్చుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అయితే మనకు ఈ మొక్కలు ఫస్ట్ ఇంటి ముందర ఉంటాయి కదండి. ఎవరన్నా మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళ దృష్టి అనేటువంటిది ఫస్ట్ మొక్కల మీదనే పడుతుందండి. అప్పుడు ఒకవేళ నెగిటివ్ ఎనర్జీ అయితే ఉంది అనుకోండి, అప్పుడు మొక్కల మీదుగా నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది పోతుంది అన్నట్టు. అలా పోయినప్పుడు ఏమవుతుందంటే మొక్క ఎదగడానికి మనం ఎన్ని రకాలుగా మనము స్టెప్స్ ఫాలో అయినా కూడా ఆ మొక్క అనేటువంటిది ఎదగదు, ఇగురు కూడా రాదు అండి. అలాంటప్పుడు మరి ఏం చేయాలి అని మనం మనం చూసినట్లయితే ఇంట్లో మనము ధూపము అనేటువంటిది వేసుకోవాలండి. పూజ చేసుకుంటాం కదా, పూజ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక వారానికి రెండు సార్లు మనము సోమవారం కానీ ట్యూస్డే కానీ లేదంటే ఫ్రైడే, ఈ మూడు రోజులలో ఖచ్చితంగా రెండు రోజులు ఇంట్లో మనము పొగ అనేటువంటి అదే ధూపం అనేటువంటిది వేసుకోవాలండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అది మొక్కల మీద చూపిస్తుంది అన్నట్టు. సో మళ్ళీ దాంతో పాటుగా మనము ఏం చేయాలి అంటే మనం ఇంట్లో వేసుకున్న తర్వాత కూడా బయట మొక్కలకు చూపించాలండి ఆ యొక్క ధూపంను. నేనైతే అలానే చేస్తాను. తులసమ్మ దగ్గర ధూపం చూపించిన తర్వాత ఇంట్లో ఉన్న మొక్కలన్నింటికి కూడా నేను ధూపం చూపిస్తాను. అలా చూపించడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుంది. దాంతో పాటుగా ఏమన్నా చీడ పురుగులు ఉన్నా కూడా ఆ పొగకి అవి చెట్టు నుండి పక్కకు వెళ్ళిపోతాయి అన్నట్టు. సో ఇలా పెస్టిసైడ్ లాగా కూడా మనకు ధూపం అనేటువంటిది పనిచేస్తుంది అన్నట్టు. ఇక్కడ నేను ఒకటి మొక్క చూపిస్తున్నాను చూడండి. చూడడానికి మొత్తం కర్రలాగానే ఉంది, కానీ అది ఏంటిది అని అంటే అది మారేడు మొక్క అండి. నేను తీసుకొచ్చి పెట్టినప్పుడు చెట్టు నిండుగా ఆకులు ఉండేది. తర్వాత ఏమైందంటే దానికి తులసి మొక్క పక్క పొంటి పెట్టి ఉంటేని సన్లైట్ పడాలి అని అక్కడ పెట్టాను. అయితే తులసి మొక్క బాగా ఎదిగి ఏమైందంటే ఈ మొక్కను కప్పేసింది. మారేడు మొక్కను కప్పేయడం వల్ల ఏమైందంటే దీనికి సన్లైట్ పడక మొక్క ఎదగడానికి కరెక్ట్గా అక్కడ స్పేస్ అనేటువంటిది లేక ఏమైపోయిందంటే ఆ మొక్కకున్న ఆకులు అన్నీ రాలిపోయినాయి, ఒక్కడు కూడా లేకుండా మొత్తం రాలిపోయినాయండి. చివరికి నిద్రపోయేటువంటి సిచ్యువేషన్కి వచ్చింది మొక్క. అప్పుడు నేను ఏం చేశాను, అయ్యో మొక్క నిద్రపోయేలాగా ఉంది అని, ఇంకా ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం మాకు బాల్కనీలోకి కూడా సన్లైట్ వస్తుందండి. ఇంకా అక్కడ నుంచి మొక్కలు కొన్ని తీసాను నేను. తులసి మొక్క పక్కన ఉండే అటువంటి మొక్కలు మీకు ఇంతకుముందు వీడియోలలో కూడా కనిపిస్తుంది చూస్తే. తీసి ఇంకా దీన్ని ఇలా పక్కకు పెట్టాను, ఇట్లా ట్యాప్ పక్క పంటి ఇక్కడ కూడా కొంచెం సన్లైట్ వస్తుంది. తీసిన తర్వాత ఏం చేశానంటే ఆ మొక్కలో ఉన్నటువంటి కుండీలో మట్టిని కొంచెం కదిపాను. కదిపేసి కొంచెం ఎరువు వేసాను. అంటే ఆ మట్టిని కదిపి మట్టిని మొత్తము మొక్క దగ్గర ప మొత్తం వేసాను అన్నట్టు. ఇలా దగ్గరికి వేసిన తర్వాత మొక్క అయితే అసలు నేను ఇది చిగురిస్తుందా లేదా అని కొంచెం డౌట్ పడ్డాను. కానీ డైలీ ధూపం వేసానండి. ఇంకా మొక్క అయితే చిన్నగా ఇగురు రావడం అయితే మొదలైంది. చూడండి, నాకు ఇది చూడగానే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మీతో షేర్ చేసుకోవాలనిపించి నేను వెంటనే వీడియో కూడా చేశాను. ఇక్కడ కింద కూడా ఇక్కడ కర్ర పగిలి అక్కడ కూడా చిన్నగా ఎగురు వస్తుందండి. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అసలు. మొక్కలు మనకు కొత్తగా చిగురిస్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మన చేతుల మీద పెంచుకునేటువంటి మొక్కలు. ఇది అసలు నాకైతే ఎంత అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను మాటల్లో, అది ఎవరైనా ఫీల్ అయితేనే తెలుస్తుందండి. అంత హ్యాపీగా అనిపించింది అసలు. నేను అంటే హోప్స్ వదిలేసుకున్నాను, ఎందుకంటే మొక్కకు బంక పెయిన్ వచ్చి మొత్తం వైట్గా అయిపోయిందండి కాడతో సహా. అయితే నేను ఏం చేశానంటే మొత్తం కాడను కూడా వాటర్ పోసి కడిగాను, మొత్తం కాడతో సహా పైనుండి కింది వరకు మొత్తం కడిగేసి పైన ఆ మట్టి కొత్త మట్టి వేసాను, కొంచెం ఎరువేసాను. మొక్క చాలా బాగా వస్తుంది. నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.